మీదట అలాంటి జరగకూడదని చెప్పేసి భగవంతుడు కోరుకుంటున్నాను. అట్లాగే ఆ ప్రేమ, అభిమానము అఖిల భారత్ మీద అట్లాగే ఉంటుందని చెప్పేసి మా కార్యవర్గం కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తుంది మా చైర్మన్ గారి నుంచి. ఆయన నిర్ణయాలన్నీ చాలా కఠినంగా ఉంటాయి. ముందుగా కఠినంగా అనిపిస్తుంది, కానీ రాను రాను దాంట్లో ఉన్న నీతి కానీ, దాంట్లో ఉన్న పరిణామాలు కానీ
మీరు తెరవండి.
ఇక్కడ మరీ ఎక్కువగా చెప్పాల్సిన విషయాలు పెద్దగా లేవు. అవన్నీ విద్యాసాగర్ గారు విడమర్చి చెప్పేసినారు కాబట్టి ఆ విధంగానే ఇక్కడ తీయడం జరుగుతుంది, చేయడం జరుగుతుంది. కాకపోతే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఏ విషయమైనా దాన్ని లోతుగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకొని పోతే అన్ని మంచిగా చేసుకుంటూ పోగలుగుతాం. ఈ అర్థం చేసుకోకుండా దాన్ని వేరే విధంగా అనుకొని పోతేనే ఇలాంటి విషయాలు తలెత్తుతుంటాయి అప్పుడప్పుడు. సో ఇక ముందు తలెత్తాయని చెప్పి మన అఖిల భారత సగర మహాసభ ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఇక ముందు అలాంటివి ఏమి ఉండయని ఆశిస్తూ సెలవు. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.